Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజైతే మనం mirapakaya bajji చేసుకుందామండి. ఎండాకాలమైనా వర్షాకాలమైనా చలికాలమైనా మనకి mirapakaya bajji అంటే భలే ఫేవరెట్ కదా. బండి మీద ఎలా టేస్ట్ ఉంటాయో అలా ఇంట్లో చేసుకోవచ్చండి ఈజీగా కూడా. మన ఇంట్లో ఉన్న పచ్చిమిర్చితోనే చేసుకోవచ్చు. చూడండి, నేను ఈ లావు ఉన్న పచ్చిమిర్చి ది వీటితో చేసుకుంటున్నానండి, మనం కూరకు తెచ్చుకున్న పచ్చిమిర్చితోనే. చూడండి, ఇవి ఇలా పక్కన పెట్టేసుకొని కడిగేసి ఒక్క స్పూను వాము, అందులో కొంచెం సాల్ట్ వేసి ఇలా నేను పప్పు గుత్తితో మెదిపేసినట్టుగా చేశానండి. మీ దగ్గర చిన్న రోల్ ఉందనుకోండి, దాన్ని దాంట్లో వేసి కచ్చాపచ్చాగా దంచేసేయండి. ఒక కప్పు శనగపిండి తీసుకోండి, ఒక పావు స్పూన్ పసుపు, దీనికి సరిపడా సాల్టు, కాస్త తినే సోడా వేయండి, కొంచెం ఆయిల్ వేయండి, ఒక్క స్పూన్ ఆయిల్ వేయండి. ముందు ఇదంతా కలిపేసుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా బజ్జీ పిండి కలిపేసుకుందామండి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చక్కగా ఇలా కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్నప్పుడు మనకి పఫీగా వస్తుంది కదా. ఇక ఇలా రాగానే ఆపేసేయాలి. చూడండి, మీకు చూపిస్తాను. ఈ విధంగా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇక పచ్చిమిర్చిని అయితే ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకొని లోపల పచ్చిమిర్చిలో గింజలు ఉంటాయి కదండి, ఇదైతే మనకి ఇంట్లో వాడే పచ్చిమిర్చి కాబట్టి బాగా కారంగా ఉంటాయి కదండి. బజ్జీకి వేసేవనుకోండి లావుగా ఉంటాయి కదా, వాటితో అయితే అంత కారం ఉండదు. అయితే నేనేం చేశానంటే ఇక్కడ గింజలన్నీ ఇలా తీసేసానండి. మొత్తం ఇలా గింజలు మొత్తం తీసేసి చూడండి, ఈ విధంగా తీసేసి దీంట్లోకి ఇప్పుడు మనం వాము, సాల్ట్ అలాగే దంచి పెట్టాం కదండి, అది వేసేసుకుందాం. ఇలాగా ఇలా ఫుల్గా పెట్టేసేసి ఇలా పెట్టేద్దామండి. ఇలాగా అన్నిట్లకి ఇలా పెట్టేయడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయండి. బయట కన్నా మనం ఇంట్లో వాము అన్నీ వేస్తాం కాబట్టి బాగుంటాయి. కొంచెం తీసేసేద్దామండి. కొంచెం ముచ్చుకు తీసేసామనుకోండి చివర్లో ఉన్నది మనకి బజ్జీ షేప్ వస్తుంది కదా, అందుకనే ఇలా అన్నీ నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. చూడండి, ఇంకొంచెం ఉండిపోయింది. ఇలా అలాగే చూడండి, ఇలాగా అన్ని గింజలన్నీ ఇలా తీసేసాను. ఇలా కాడతో లోపల ఉన్న ఒక తీగలా ఉంటుందిగా, అది కూడా తీసేసాను. కొంచెం వాము అలాగే ఉప్పు మనం దంచి పెట్టింది ఉండిపోయింది. ఒకవేళ పిండి మిగిలింది అనుకోండి, దాంట్లో అది వేసేసి మనం పకోడీ వేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఇలా బజ్జీ చక్కగా దీంట్లోకి ఇలా ముంచేసి మనం పొయ్యి మీద ఆల్రెడీ ఆయిల్ పెట్టేసి ఉంచుకున్నాం అనుకోండి, వేడవుతూ ఉంటుంది, వేసేయడమే. మనం బజ్జీ వేసేటప్పుడు పొయ్యి ఎప్పుడు హైలో ఉంచండి. బజ్జీ వేసేసిన తర్వాత సిమ్ పెట్టండి, అప్పుడు మనకి లోపల దాకా ఉడుకుతుంది, అలాగే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ హై పెట్టాను కదా, కాసేపటికి లో ఫ్లేమ్కి పెట్టేస్తాను. మనకి ఎన్ని కావాలో అన్ని వేసేసుకొని చూడండి ఈ విధంగా తిప్పేసుకుందాం. ఇక ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోవడమేనండి.
ఇవన్నీ వేయించేసిన తర్వాత నేను ఇంకొంచెం పిండి మిగిలిపోయింది, దాంట్లో ఒక ఉల్లిపాయ వేసేసి పకోడీ కూడా వేసేసాను. ఒక్క పిండితో రెండు రకాలుగా చేసేసామండి. మనకి బయట బండి మీద దొరికినట్టే ఇంట్లో మనం ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మెత్తటి పకోడీ కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఈ పిండి ఉంది కదా, దీంట్లో నేను ఒక ఉల్లిపాయ వేసేసి మనకు మిగిలిపోయిన వాము ఉంది కదా అది కూడా వేసేసి వేసేసాను. ఒక పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు వేసి వేసేసాను. మన బజ్జీ చల్లగా కూడా అయిపోయినాయి. ఈ విధంగా గార్నిష్ చేసి ఇలా పెట్టేసేయండి. లేదంటే చక్కగా దీన్ని కట్ చేసి దాంట్లోకి ఆనియన్స్, కొత్తిమీర, నిమ్మకాయ వేసి పెట్టండి. చూడండి, నేను ఈ విధంగా అయితే సర్వ్ చేశాను. దీన్ని ఇలా కట్ చేసేసుకొని దీంట్లోకి ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర, నిమ్మకాయ మూడు కలిపేసామనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ కొంచెం కారం అనిపించింది అనుకోండి, కాస్త నిమ్మకాయ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, ఆ కారం కూడా అనిపించదు. భలే టేస్టీగా ఉంటాయి. మనకి ఎండాకాలమైనా సరే మనకి మిరపకాయ బజ్జీ అంటే ఇష్టం లేకుండా ఉండేవాళ్ళు ఎవరు ఉండరు కదా. ఈ విధంగా కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా టేస్టీగా వచ్చినాయి. చూడండి, ఈ విధంగా ఇలా నిమ్మకాయ వేసేసి సర్వ్ చేసేసానండి. సింపుల్గా చేసాం కదండి. ఇలాగే మీరు చేసుకోవాలి, ఇంట్లో మిరపకాయ బజ్జీ చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా కూడా ట్రై చేయండి. చూడండి, చాలా ఈజీగా కూడా చేసేసాం కదండి. మనం పిండి ఎలా కలుపుకోవాలి, ఈ విధంగా కలుపుకున్నాం అనుకోండి. కాస్త పిండి కలిపేటప్పుడు ఆయిల్ కొంచెం, పసుపు కొంచెం వేస్తే ఇలా మంచి కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటాయి. దీంతో పాటు మనకి మెత్తని పకోడీ కూడా, ఎవరికి ఏది ఇష్టమో అది అలా సర్వ్ చేసేయచ్చు. చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.